హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడే వంట స్టార్ట్ చేశానండి. ఏం వంట చేస్తాను అనుకుంటున్నారా? చూపిస్తాను మీకు. మటన్, వాళ్ళ మటన్ తీసుకొచ్చామండి. ఇంక ఇది ఇప్పుడు వండుతున్నాను అనమాట. నాకు ఉదయం పనికి వెళ్ళాను కదా, పని చేసేందుకు రెండు అయింది. అందుకని ఇంక ఇప్పుడు చేస్తాను అనమాట దీన్ని. దీన్ని శుభ్రం కడుక్కుందాం, సరేనా? ఆల్రెడీ మా అబ్బాయి కడిగి పెట్టాడు ఉదయాన్న, అంటే ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, గట్టిగా అయిపోయిందన్నమాట. అందుకు ఇంకోసారి కడుక్కుంటే బాగుంటుందని దీంట్లో వేస్తున్నాను నేను. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు చేప అయినా చికెన్ చికెన్ అయినా మటన్ అయినా కొద్దిగా నీళ్ళల్లో వేసుకుంటే ఐస్ పోద్ది అన్నమాట. ఇట్టా గట్టిగా పిండేసుకోవాలి, బాగుంటుంది బాస్ పొడి పొడి. మా జామ చెట్టు గురించి మీకు చెప్పాలి. మా జామ చెట్టుని కత్తితో నరుగుతాను అనగానే చెట్టు నిండా కాయలు పడ్డాయండి. చూపిస్తాను మీకు, తర్వాత చూపిస్తాను. కానీ చీమలు పడుతున్నాయి. కాయకి తేనె బంకలాగా బూజులాగా పడుతుంది కాయ. కాయ అయితే ఐదారు కాయలు, ఐదారు కాయలు అయితే పది కాయలు దాకా పడ్డాయండి మా జామ చెట్టుకి.
ఏమేమి కట్ చేస్తున్నావు కూరలోకి?
పచ్చిమిరకాయ ఫస్ట్ పచ్చిమిరకాయ కట్ చేస్తున్నా. పచ్చిమిరకాయ కట్ చేసుకున్నాక టమాటా కట్ చేస్తా.
ఉమ్.
తక్కువ వేసుకోవాలి. చేపలోకైనా ఒక్క టమాటా వేసుకోవాలి, మటన్లోకి ఒక రెండు మూడు అంతకన్నా పెంచేసుకోకూడదు.
అందుకని.
ఎందుకంటే తీపి వచ్చింది కూర. ఉల్లిపాయ కూడా ఒక్కటే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఉల్లిపాయ మటుకు ఒక్కటే వేస్తాను, ఎక్కువ వేసుకోకూడదు. ఎందుకంటే మటన్లోకి ఉల్లిపాయ తీపి వచ్చేసేసింది. కూరకి రెడీ చేశానండి. ఇప్పుడు ఆయిల్ పోసుకుంటున్నాను. దీంట్లో తగినంత ఆయిల్ మాట.
చెప్పాను కదండి, ఇది ఇది అల్లం పేస్ట్ మాట రెడీ చేసి పెట్టుకుంటా ముందుగానే. ఇది వచ్చేసేసేనేమో పొడి మసాలా. నూనె అయితే కాగింది, ఉల్లిపాయ వేసుకున్నామండి.
బాగా వేడెక్కినట్టుంది నూనె.
ఓ పచ్చిమిరకాయ కూడా. ఎండుకారం కన్నా పచ్చిమిరకాయ కారం ఎక్కువ తింటే బాగుంటుంది. జనం అది తెలియక ఎండుకారం ఎక్కువ వేసేసుకుంటారు.
పటపటలాడుతుంది.
వేడిగా ఉంది బాగా.
దూరంగా ఉండు.
ఈ ఉల్లిపాయ పచ్చిమిరకాయ అయితే వేగింది. ఇది అల్లం పేస్ట్ వేస్తున్నాను ఇప్పుడు. అల్లం పేస్ట్ వేసుకోవాలి ఇక. ఈ అల్లం కూడా వేగాలి కదా, అందుకని రెండు స్పూన్లు వేస్తున్నాను.
ఎన్ని స్పూన్లు వేస్తున్నా?
అబ్బా, ఈ అల్లం పేస్ట్ కూడా బాగా వేగాలి, మంచి స్మెల్ రావాలన్నమాట. ఓకే,
స్మెల్ ఏమో తుమ్ములు వచ్చేటట్టుంది ఎక్కువ కూరకి.
కరివేపాకు కూడా భలేగా ఉంటుంది, కమ్మని వాసన వచ్చింది కరివేపాకు కూడా. కరివేపాకు కూడా వేగాలి, ఇలా వేగితేనే.
కూర మామూలుగా రావట్లా, మష్ మసాలా స్మెల్ మామూలుగా రావట్లేదుగా.
మసాలా వేగింది, గుమ్మ గుమ్మ అంటుందా. నేను మొక్క కూర వేసుకున్నా అండి.
ముక్కలు వేసేస్తున్నా దాంట్లోకి.
వేసుకోవాలి ఇంకా ఈ ఈ మొక్క అంతా మసాలాలో బాగా వేగాలి. ఇందాక ఇందాక కూర రాలేదు, ఇప్పుడు కూర వస్తుంది.
సాల్ట్
సాల్ట్ వేసి కొంచెం దీంట్లో ఇట్లా ఎదరు కొట్టుకోవాలన్నమాట. గంటతో తిరిగేటట్లేదు. మసాలాలో ఈ మసాలాలో ఇది వేసాం కదండి, ముక్కలు వేసాం కదండి, కొద్దిగా లైట్గా పసుపు వేసేసుకొని కొద్దిగా ఉడకనిద్దాం దీన్ని బాగా. మసాలాలు బాగా మగ్గితే ముక్క బాగా రుచిగా ఉంటుంది అన్నమాట.
ఎట్లా ఉంది చూసావా?
కూర అయితే మసాలాలో బాగా మగ్గిందండి. నోరు ఊరిపోతుంది ఇప్పుడే నాకు.
తింటామైంది ఇప్పుడే.
తిననులే కానీ కారం వేసుకున్నా అండి. మనకు తగినంత కారం వేసుకున్నాం, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసి ఉన్నాను కాబట్టి రెండు గంటలు కారం వేసుకున్నాం. కొద్ది కారంలో కారంలో కొంచెం మగ్గనిద్దాం కూరని. కారం వేసాం కదండి, కూర మగ్గిందో లేదో చూసుకుందాం.
దీనండి దీంట్లోకి ఒక నాలుగు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, వేసేసేస్తాను. ఇంక ఈ టమాటాలు ఈ టమాటాల్లో ఉండ నీరుతోనే ఇక కూర అంతా మగ్గిపోవాలి అన్నమాట.
నీళ్ళు పోయవు దాంట్లోకి ఇంకా?
ఇంకా నీళ్ళు లేవు, ఏం లేవు, ఇంక ఇంతే.
ఇంకంతేనా?
ఇంక ఇంతే, ఇంకెట్టుంటేనే బాగుంటుంది. కూర మగ్గిందా లేదా చూసుకుందండి. కూర అయితే ఉడికింది. దీంట్లోకి ఇంక ఇప్పుడు పొడి మసాలా వేయాలి. చెక్క లవంగ అడుగు కూడా మారుతుంది. దీంట్లోకి ఇంకా పొడి మసాలా వేసుకున్నాం. కూర అయితే రెడీ అయిపోయింది. మరి కొంచెం కూడా గ్రేవీ లేకుండా ఉంటే బాగోదు కదా, అందుకని కొద్దిగా పొడి మసాలా. ఇది కమ్మని వాసన వచ్చింది మాట. ఇది ఎక్కువ వేసుకోకూడదండి, వేసుకుంటే కడుపులో మంట వచ్చింది. నేనైతే కొంచెం వేసాను, గట్టిగా ఒక స్పూన్ వేసి ఉంటాను నాకు తెలిసి. చూసారు కదా, ఫస్ట్ ఒక గిన్నె పెట్టానండి. ఆ గిన్నె సాల్లా ఇరుకిరుగ్గా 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 ఉంది, అందుకని మళ్ళీ ఇంకో పెద్దది గిన్నె తీసాను అనమాట. ఇది ఒకటేమో ఇలాంటిది చేపలకి పెట్టాను, ఇంకోటేమో మటన్కి చికెన్ వండుకోవడానికి పెట్టాను మనం. ఇంక ఈ మసాలా వేసాను కదా, పొడి మసాలా. ఈ పొడి మసాలాలో కొద్దిగా అట్లా కూరనట్టు కొంచెం ఉడకనిచ్చి ఇంకా దించేసుకోవడమే అన్నమాట. పొడి మసాలా అయితే వేసేసాను అనమాట. కూర అయితే ఉడికిపోయిందండి, అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేస్తాను. చూసారు కదండి మటన్ నేను ఎలా వండానో మీరు కూడా అలాగే వండుకోండి. ఇది నా స్టైల్లో నేను ఇలా చేశాను అనమాట. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకోటండి, నా కూర కానీ మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి.